హాయ్ గైస్, అందరికీ జై భీమ్. నేను మీ BDP. ఈ రోజు మనం ఉన్నాం కోరుకొండ మండలంలో ఉన్నటువంటి కాపవరం దగ్గర బౌద్ధారామంలో ఉన్నాం. ఇది సుమారుగా 2000 సంవత్సరాల క్రితం కట్టడం జరిగిందని చెప్పేసి మన చరిత్ర ఆధారాల ప్రకారంగా తెలుస్తుంది. మీ అందరికీ కూడా ఇంకో విషయం తెలియజేయాలి. ఏంటంటే ఇది అంతటినీ కట్టింది కూడా నాగజాతి ప్రజలు. అంటే ఆనాడు బౌద్ధ భిక్షువుల్ని రక్షించింది, వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది కూడా నాగజాతి ప్రజలమాట. అలాగే నాగజాతి ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసినటువంటి గ్రంథాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఆ నాగజాతి ప్రజలు ఎవరో కాదు, ఈనాడు ఎవరైతే అణగారిన వర్గాల కింద ఉన్నారు, లేదంటే బానిసలుగా కొంతమందిని మాత్రమే చెప్తున్నా, ఎవరైతే బానిసల కింద ఉన్నారో వారందరూ కూడా నాగజాతి ప్రజలమాట. ఇది నేను చెప్పింది కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే ఆయన అటువంటి రచనలో చెప్పనమాట. అందుకే సో ఇది అంతా కూడా తెలుసుకుంటే ఎంత తెలివి ఉందో వాళ్ళకి, ఎంత జ్ఞానం అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి జ్ఞానం పొందినటువంటి వారిగా మనం ఉన్నాం. ఆనాడు ఆ ప్రజలు.